ఆ రోజు బోర్డు మెంబర్గా ఉన్నటువంటి వాళ్ళు తర్వాత కూడా కొనసాగారు, ఇప్పుడు కొనసాగుతున్నారు కొంతమంది. ఇవాళ ఆ బోర్డు ఆ రోజు బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ మీ దగ్గర ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు ఈరోజు. మరి వాళ్ళ మీద నిబంధనలు లేవు. నిర్ణయాలు తీసుకునేది ఎవరండి టీటీడీలో? బోర్డు కాదా? బోర్డు మెంబర్లకు సంబంధం ఉండదా? ఆ బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి వాళ్ళు మీ దగ్గర ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలా? బోర్డుని అతి పవిత్రంగా నడిపినటువంటి వైవి సుబ్బారెడ్డి గారి మీద పడిపోతారు. అక్రమమైనటువంటి కేసులు పెట్టి సిఐడి దగ్గరికి పిలిపిస్తారు. మరి పరకామణి కేసులో సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తి అనుమానాస్పదంగా చనిపోతాడు. ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వదు, పంచనామా జరగదు, పోస్టుమార్టం రిపోర్ట్ అవ్వదు. ఏమీ కాకముందే వైఎస్ఆర్సీపీ వాడిని హత్య చేసేసింది, వారిని వారి మీద దాడి చేసింది, గొడ్డలతోటి వీపు మీద నరికిన మరకలున్నాయి, రైల్లోనే దాడి జరిగింది అని ఈ ఛానళ్ళన్నీ రాసేస్తాయి. వాళ్ళ మీద కేసులు ఉండవు. మరి మద్యం దాగి యువకుడు వెహికల్ నడుపుతూ వెహికల్ పడిపోయి ఆ వెహికల్ని బస్సు గుద్ది బస్సులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చనిపోతే ఇది మద్యం వలన జరిగింది, ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్య అని ప్రతిపక్ష పార్టీ మాట్లాడితే మాట్లాడిన వాళ్ళందరి మీద కేసులు కేసులు పెట్టుకుంటూ పోతే జైలు సరిపోతాయా? ఎంతమంది మీద కేసులు పెడతారు మీరు? మొదటి రోజు నుంచి కేసులు పెడుతున్నారు ఈ రోజు వరకు. తగ్గామా ఎక్కడన్నా? వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడకుండా ఆగారా? మా బాధ్యతను మేము నిర్వర్తిస్తాం, ఖచ్చితంగా మీ తప్పుల్ని ఎత్తి చూపుతాం. మీరు వంద కేసులు పెట్టుకోండి, వేల కేసులు పెట్టుకోండి, ఒకరిని అరెస్ట్ చేస్తే పది మంది మాట్లాడతాం. తప్పులు మీరు చేస్తూ కేసులు మాపై పెట్టడం. మరి తప్పుల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఎట్లా ఎత్తేస్తారండి? ఏ విధంగా ఎత్తేస్తారు? ఇవి నిబంధనల్ని ఉల్లంఘించడం కాదా? సిఐడి దర్యాప్తులో ఆధారాలతో దొరికినటువంటి కేసుల్ని ఏ విధంగా మీరు పక్కదారి పట్టిస్తారు? ఏ విధంగా అధికారుల మీద ఒత్తిడి చేసి వారితోటి విడ్రా చేయించుకుంటారు? ఇది రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గం, దాష్టికం. అందుకే చంద్రబాబు నాయుడు గారి చరిత్రను ఒక్కసారి కానీ చూసుకుంటే మొదటి నుంచి ఇంతే. రామారావు గారి దగ్గర నుంచి పార్టీ లాక్కున్నప్పుడు పార్టీ ఎవరిదండి? దానిలో సిద్ధాంతం ఉందా? పార్టీని లాగేసుకున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కూడా ఏ విధంగా లాగేసుకున్నారు? పోనీ పార్టీ గుర్తును ఏ విధంగా లాగేసుకున్నారు? ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదా? ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పెట్టి సైకిల్ గుర్తు కలిగి ఉన్నాడని తెలియదా? ఎలా లాగేసుకున్నాడు? అదే విధానం ఇప్పుడు కూడా, అదే తంతు వ్యవస్థలని తన జేబు సంస్థలుగా మార్చేసుకుంటారు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.